ఇదో కన్నీళ్లు పెట్టించే కథ. ఓ 6 ఏళ్ల చిన్నారి డాక్టర్తో అన్న మాటలు అందరి హృదయాలు ద్రవింపజేస్తున్నాయి. హైదరాబాద్ కు చెందిన న్యూరాలజిస్ట్ డాక్టర్ సుధీర్ కుమార్ తన ట్విట్టర్లో షేర్ చేసిన చిన్నారి నిజ జీవిత కథను డాక్టర్ మాటల్లో ఓసారి విందాం. నేను ఓ రోజు ఓపీ చూస్తూ ఉన్నాను. ఓ యువ దంపతులు నా దగ్గరకొచ్చారు. వారు ఆందోళనగా ఉన్నారు. నా ఓపీ రూమ్ లో కూర్చోబెట్టాను. వాళ్ళ 6 ఏళ్ల కొడుకు బయట వీల్ చైర్ లో ఉన్నాడు. సార్, మా అబ్బాయికి క్యాన్సర్, కానీ మీరు ఈ విషయం మా బాబుకు చెప్పకండి. తనను మీరు చూడండి, చికిత్స కోసం సూచనలు చేయండి, జబ్బు గురించి మాత్రం అస్సలు చెప్పొద్దు, ప్లీజ్ సార్ అని బ్రతిమలాడారు. వారి కళ్లలో చిన్నారిపై ప్రేమ నాకు కనిపించింది. నేను సరే అన్నాను. తండ్రి బయటకు వెళ్లి వీల్ చైర్ లో ఉన్న 6 ఏళ్ల మనును తీసుకొచ్చారు. చిన్నారి చాలా క్యూట్ గా కనిపించాడు. నన్ను చూడగానే నవ్వాడు. పెదవులపై ఆ చిరునవ్వు నాకింకా గుర్తు. చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. మెడికల్ రిపోర్టులన్నీ పరిశీలించాను. మను కేసును ఓ డాక్టర్ నాకు రిఫరల్ గా పంపించి చూడమన్నారు. రిపోర్టులన్నీ చదివాను. మను మెదడుకు క్యాన్సర్, అది 4th stage లో ఉంది. అందుకే అతని కుడి చేయి, కుడికాలు పక్షవాతానికి గురయ్యాయి. నేను మనుని కూల్ చేస్తూ పర్వాలేదంటూనే ట్రీట్మెంట్ గురించి చెప్పాను. కాసేపు మాట్లాడిన తర్వాత డాక్టర్, నేను మీతో మాట్లాడాలన్నాడు ఆ చిన్నారి. సరేనన్నాను నేను. తన తల్లిదండ్రుల వైపు చూసిన మను, మీరు బయటకు వెళ్ళండి, నేను డాక్టర్తో ఏకాంతంగా మాట్లాడాలన్నాడు. నేను ఆశ్చర్యంగా వారి వైపు చూస్తూ ఉండిపోయాను. మను అడగగానే సరేనని అతని తల్లిదండ్రులు బయటకు వెళ్లిపోయారు. ఆ తరువాత డాక్టర్ అంకుల్, నేను ఈ జబ్బు గురించి ఐప్యాడ్ లో చదివాను. నాకు క్యాన్సర్, 6 నెలల కంటే ఎక్కువ బ్రతకనని తెలుసుకున్నాను. కానీ మీరు ఈ విషయం అమ్మా నాన్నలకు చెప్పొద్దు. నేను కూడా చెప్పలేదు, మీరు చెప్పకండి ప్లీజ్ అంకుల్, వారికి చెప్పొద్దు, వారికి తెలిస్తే బాధపడతారు, ఏడుస్తారు అన్నాడు. ఆ మాటలు వినగానే నేను షాక్ అయిపోయాను. కాసేపు నా హార్ట్ బీట్ ఆగిపోయినంత పనైంది. ఎంతో మంది పేషెంట్లను చూసిన ఆ చిన్నారి మాటలు నా మనసును బాధించాయి. వెంటనే తేరుకొని సరే నేను చెప్పను, నేను నీకు హామీ ఇస్తున్నాను అన్నాను. ఆ చిన్నారి నవ్వుతూ thank you అన్నాడు. నువ్వు బయట కాసేపు ఉంటే నేను మమ్మీ డాడీతో మాట్లాడుతాను సరేనా అనడంతో ఓకే అంటూ ఆనందంగా బయటకు వెళ్ళాడు మను. ఆ తరువాత చిన్నారి అమ్మానాన్నలతో మాట్లాడాను. మను నాకు చెప్పిందంతా వారితో చెప్పాను. ఆ తల్లిదండ్రుల కళ్ళ వెంట కన్నీళ్లు వస్తుంటే ఆపుకుంటూ తుడుచుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా చిన్నారికి తెలియనట్టే ఉంటే మంచిది. మీ అబ్బాయి మీకు అతని జబ్బు గురించి తెలియదనుకుంటున్నాడు. మీకు కొన్ని మందులు రాసిస్తాను, అవి వాడండి. ఈ టైంలో మీరు అతనితో దగ్గరగా గడపండి, తన సంతోషాన్ని రెట్టింపు చేయండి అని చెప్పాను. వాళ్ళు నాకు thanks చెబుతూ వెళ్లిపోయారు. కానీ కాసేపంతా మనసంతా ఆ చిన్నారిపైనే ఉంది. ఇంత చిన్న వయసులో తల్లిదండ్రుల గురించి ఎంత ఆలోచించాడు, 6 ఏళ్లకే ఇంత పరిణతి ఎలా వచ్చిందా అనుకున్నాను. ఇది గడిచిన 8 నెలల తర్వాత నా దగ్గరకు మను తల్లిదండ్రులు వచ్చారు. వారిని చూడగానే గుర్తుపట్టాను. కానీ వారి వెంట చిన్నారి లేడు.
ఎలా ఉన్నాడు మను అని అడిగాను. నెల క్రితమే మా బంగారు తండ్రి తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయాడని చెప్పారు ఆ తల్లిదండ్రులు. ఆ మాట వినగానే నా మనసు కకావికలమైంది. మీరు మాకు మా బిడ్డతో గడిపేందుకు 8 నెలల సమయం ఇచ్చినందుకు thanks చెబుదామని వచ్చాం డాక్టర్ అన్నారు ఆ తల్లిదండ్రులు. ఈ 8 నెలలు ముగ్గురం ఒకటిగా గడిపాం. నా చిన్నారికి నచ్చిన ఆహారం పెట్టాను. ఏది కావాలంటే అది కొనిపెట్టామని కన్నీళ్లతో ఆ తల్లి చెబుతుంటే నా మనసు ద్రవించింది. నా మనుని అమెరికా తీసుకెళ్లాను, డిస్నీల్యాండ్ చూపించాను. మా జీవితానికి సరిపడా అనుభవాలను, జ్ఞాపకాలను మాకిచ్చి వెళ్లిపోయాడు. బాగా తలనొప్పిగా ఉందమ్మా అని చెప్పిన నా బిడ్డ ఆ తర్వాత కాసేపటికే చనిపోయాడని చెప్పారు ఆ తల్లి. ఆ మాటలు విని ఎంతో బాధపడుతున్నా వారికి ధైర్యం చెప్పాను. మను ఆత్మకు శాంతి కలుగుతుందన్నాను. ఇది ఆ చిన్నారి కథ. నేను ఆ చిన్నారి పేరు మనుగా చెప్పాను, కానీ అసలు పేరు వేరు. ఎందుకంటే పేషెంట్ వివరాలు బయటకు చెప్పకూడదు, అందుకే పేరు చెప్పలేదు. నాకు ఆ చిన్నారి కథను మీతో పంచుకోవాలని చెప్పాను. అయితే ఎవరికీ చెప్పనని మాట ఇచ్చి మాట తప్పాను. కానీ ఆ చిన్నారిని నేను మరిచిపోలేనన్నారు డాక్టర్ సుధీర్ కుమార్. ఈ ట్వీట్ స్టోరీ ఇప్పుడు వైరల్ గా మారింది. ఇది డాక్టర్ చెప్పిన తన చిన్నారి పేషెంట్ గొప్ప మనసు కథ. ఈ చిన్నారి కథని నేను కూడా 4 సార్లు చదివాను. కానీ అప్పటికి కూడా నాకు ఎమోషన్ ఆగలేదు. మరో గంట సమయం తీసుకొని మరోసారి చదివి మీకు వినిపిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి.